హాయ్ అందరికీ, welcome to our channel Bhavanikrishna vlogs. First of all thanks అండి అందరికీ, నా 100 సబ్స్క్రైబర్స్కి. ఎందుకంటే నా ఈ చిన్న ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇదైతే నా డైలీ రొటీన్ వ్లాగ్ అండి. నేను మార్నింగ్ లేచి ఏమేమి చేశాను అన్నది ఈ వీడియోలో మీకైతే చూపిస్తానండి. ఈరోజైతే ఇడ్లీ సాంబార్ చేద్దాం అనుకున్నాను. ఇంకా అందుకని ముందు రోజే ఇడ్లీకి అయితే బియ్యం నానబెట్టేసుకొని దాన్ని గ్రైండర్కి వేసి అయితే పులుసు పెట్టుకున్నానండి పిండిని. పిండి చాలా బాగా పులిచింది కదా. నెక్స్ట్ అయితే పాలైతే పెట్టేశాను. ఇంకా మా వారైతే లేస్తారు. ఇంకా పాలు పెట్టేసి ఇంకా సాంబార్కి అని చెప్పేసి పప్పు పెట్టేస్తున్నానండి. పప్పులోకి అయితే నేను టమాటాలు, చింతపండు అంతా కుక్కర్లోకి వేసే పెట్టేస్తాను. ఇంకా మా వారైతే లేచారు. నేనైతే టీ పెట్టిస్తున్నానండి. నేను మార్నింగ్తో టీ తాగితే కొంచెం రిఫ్రెష్మెంట్గా ఉంటుంది. సో మేమైతే మార్నింగ్ లేయంగానే నేనైతే మా హస్బెండ్కి టీ అయితే పెట్టిస్తానండి. అట్లా బయటికి వెళ్తాము. ఇప్పుడే సూర్యుడు కూడా వస్తున్నారు. మేము పెంచిన చెట్లండి, నాటాం పాలకూర, గోంగూర, కొత్తిమీర అయితే కోత అయితే తినేసింది. మా వారైతే చెట్లకు వాటర్ పోస్తున్నారు. ఇంకా సాంబార్కి రెడీ చేసుకుందామని చెప్పేసి అయితే వచ్చానండి. ఇంకా తిరగబోతేస్తున్నాను. ఇంకా యూట్యూబ్ నేను ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, మామూలుగా నాకు ఫస్ట్ బాబు పుట్టినప్పుడే అనుకున్నాను యూట్యూబ్ స్టార్ట్ చేస్తానని. కానీ చిన్నపిల్లోడు ఒక్కదాన్నే ఎలా మేనేజ్ చేసుకోవడం అనేసి నేనైతే నెగ్లెక్ట్ చేశాను. అది అట్లే పెండింగ్ పడిపోయింది. మళ్ళీ ఈసారి కూడా పాప పుట్టిందండి, తర్వాత అయినా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఇంకా ఎక్స్క్యూజెస్ వద్దని చెప్పేసి ముందడుగైతే వేశానండి. నాకు తెలిసినవి మరొకరికి షేర్ చేస్తే వేరొకరికి యూస్ఫుల్గా ఉంటున్నాను ఉద్దేశంతో అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నా మ్యారేజ్ కాకముందు అయితే నేను తిరుపతిలో జాబ్ చేస్తూ ఉండేదాన్ని. ఇంకా మ్యారేజ్ తర్వాత ఇంకా ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత అయితే ఆపేశాను, బయట జాబ్ చేయడం లేదు. పిల్లల్ని ఇంట్లో ఉండి అన్నీ చూసుకుంటున్నాను. వీళ్ళని చూసుకునే తర్వాత రోజులో కొంచెం టైం మిగులుతుందండి. సో ఆ టైంని యూటిలైజ్ చేసుకుందాం అనుకొని నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఫస్ట్లో యూట్యూబ్ స్టార్ట్ చేసిందైతే నేను ఎవరికి చెప్పలేదండి. స్టార్ట్ చేశాను. తెలిసిన కొంత ఫ్రెండ్స్ అయితే సపోర్ట్ చేస్తారు, కానీ మనకైతే ఎవరు సపోర్ట్ చేయరు. వాళ్ళు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మన వీడియోలు చూడరండి. మన వాళ్ళకన్నా కూడా బయట వాళ్ళే మనల్ని సపోర్ట్ చేస్తుంటారు. వాళ్ళు చేసే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మనల్ని ఎక్కడికో తీసుకుపోతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఉంటారేమో. వాళ్ళు ఎప్పటికీ మనకైతే సపోర్ట్ చేయరు.
ఈ యూట్యూబ్ జర్నీలో నేను సక్సెస్ అవుతానో లేదో నాకైతే తెలియదు, కానీ నా బెస్ట్ మాత్రం ఇస్తాను.
మా హస్బెండ్ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు నన్ను. తినే కొద్దికి కొండైనా కరుగుతుంది అని చెప్పేసి నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. మా హస్బెండ్ యూట్యూబే కాదండి, ప్రతి విషయంలోనూ నాకు చాలా సపోర్ట్ ఇస్తుంటారు. నాకు బ్యాక్ బోన్ మా హస్బెండే. నువ్వేమన్నా చేయి, నీకు సపోర్ట్గా ఉంటానని చెప్తుంటారు. టైం వేస్ట్ చేస్తే మనకి మళ్ళీ తిరిగి రాదండి. ఇలా అయితే అన్నీ అయిపోయిన తర్వాత అయితే నేను ఇల్లునైతే ఇట్లా ఒకసారి మాపేసుకుంటానండి. రోజు హాల్ అయితే మాపేసేస్తాను, ఎందుకంటే పిల్లలు ఆడుకుంటుంటారు కదా. అంతా వేసేసిన తర్వాత వంట రూమ్ కూడా క్లీన్గా పెట్టేసుకుంటాను. నా ఈ చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి please. Like, share and subscribe చేసుకోండి. మళ్ళీ కలుస్తా. Take care, bye.